పంచాలయ వ్యవస్థ అంటే ఒకసారి నాకు చెప్తారా?
ఒకటి భగవంతుని ప్రతిష్ఠ చేసుకుంటాం కాబట్టి అది దేవాలయం అయింది. భగవంతుడు దేవుడు అక్కడ ఉన్నాడు కాబట్టి దేవాలయము. ఆ దేవాలయం కేంద్రంగా సమాజం మొత్తానికి ఆర్తులకి ఆకలిని తీర్చి, అన్నార్తిని తీర్చి వసతిని అందించేటటువంటి శరణాలయం రెండవ ఆలయం. మూడవది అక్కడ ఉన్నటువంటి పామరులకి విజ్ఞానాలు అందించడం కోసం, జ్ఞానాన్ని పెంచడం కోసం విద్యాలయం.
ఓకే.
ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం అదే చేస్తున్నది, అదే ఆచారంలో భాగంగా. నాలుగవది అక్కడ ఉన్నటువంటి రోగులకి ఆరోగ్యాన్ని అందించడం కోసం వైద్యాలయము.
ఓకే.
ఇక చివరగా హిందుత్వానికి సంబంధించినటువంటి గ్రంథాలు, వాటికి సంబంధించినటువంటి పురాణ ఇతిహాసాల్ని ప్రతి వాళ్ళు కొని చదవలేరు.
వాంగ్మయాన్ని.
కాబట్టి ప్రతి దేవాలయం ఒక గ్రంథాలయంగా విరాజమానమైనప్పుడు, ధార్మిక పత్రికలు అక్కడికి వస్తున్నప్పుడు వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, లేకపోతే శృతులు కానీ, కృతులు కానీ, పురాణాలు కానీ, పద్దెనిమిది అష్టాదశ పురాణాలు కానీ, భగవద్గీత కానీ, మా మా ప్రముఖులైనటువంటి ధార్మిక పురుషుల యొక్క ప్రవచన సంపుటిలు కానీ, ఇవన్నీ అక్కడ గ్రంథాలయంలో ఉంచితే కావాల్సిన వాళ్ళు.